ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో అసలు సూత్రధారి జగనే అంటూ ఇప్పుడు సిట్ అనుబంధ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరును వెల్లడించింది. జగన్మోహన్ రెడ్డే ఈ మద్యం పాలసీని మార్చారని, ఆయనకి సంబంధించినటువంటి మనుషులను ఈ మద్యం విషయంలో ఆయన నియమించారు అన్నట్లుగా ఇప్పుడు సిట్ వెల్లడించినటువంటి ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి నేపథ్యంలో ఇక మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమని, త్వరలో సిట్ అధికారులు జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణం అసలు సూత్రధారి జగనే అంటూ అనుబంధ ఛార్జ్షీట్లో ఈరోజు సిట్ వెల్లడించింది. అసలు లిక్కర్ పాలసీని మార్చిందే జగన్ అని, జగన్మోహన్ రెడ్డి మనుషులను ఆయన ఆ పాలసీ విధానంలో నియమించుకున్నారంటూ కూడా సిట్ వెల్లడించినటువంటి నేపథ్యంలో ఇక మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమని, ఆయనకి సిట్ అధికారులు నోటీసులు ఇవ్వబోతున్నారనేటువంటి ప్రచారం జరుగుతుంది, వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే సిట్ చెప్పినా మాణిక్యం ఠాగూర్ చెప్పినా ఒకటే. ఇప్పుడు ఏఐసిసి జనరల్ సెక్రటరీ లేకపోతే ఎంపీ మాణిక్యం ఠాగూర్ ఏమన్నాడు? మిథున్ రెడ్డి ఒక పావు మాత్రమే, చెవిరెడ్డి ఇంకో పావు, వీళ్ళంతా పావులు, చదరంగంలో పావులు. చదరంగం ఆడింది ఎవరు? Master mind Jaganmohan Reddy. Mister and Missus Jaganmohan Reddy అన్నాడు. అంటే ఇంకా సిట్ అక్కడ దాకా రాలా, సిట్ మిస్టర్ వరకే వెళ్తుంది. మాణిక్యం ఠాగూర్ మిస్సెస్ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కామెంట్ చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసింది ఎప్పుడు చెప్పు కృష్ణ?
సార్
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసింది రెండు వేల పంతొమ్మిది మే ముప్పై. వెంటనే ఇరవై ఒక్క రోజుల్లో నిర్ణయం, ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఇరవై ఒక్క రోజుల్లోనే నిర్ణయం తీసుకున్నాడు లిక్కర్ పాలసీ మీద. ఏంటి, మూడు నెలల్లో ఆ దుకాణాలన్నీ క్లోజ్ అన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఆ లైసెన్సులు కానీ ఆ మొత్తం అంతా కూడా త్రీ మంత్స్, అంటే సెప్టెంబర్ ముప్పైతో మీది క్లోజ్. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త పాలసీ అన్నాడు. అక్టోబర్ ఒకటి అదే గాంధీ జయంతి, ఒక రకంగా అక్టోబర్ రెండు అనకుండా అక్టోబర్ ఒకటి నుంచి కొత్త పాలసీ అంటూ ఈ ప్రభుత్వమే మద్యం దుకాణాల నిర్వహణ, మొత్తం దుకాణాలు ఎన్ని పెట్టాలి, ఏంటి, ఎక్కడెక్కడ పెట్టాలి, అద్దెకి ఏమేమి తీసుకోవాలి, దానిలో సిబ్బంది నియామకం అంతా డిజైన్ చేసి పారేయమన్నాడు. సరే, పాలసీ మేకింగ్లో జగన్మోహన్ రెడ్డే మాస్టర్ మైండ్ అనేది ఇప్పుడు తెలిసిపోయింది. అంటే అతను ఏంటి అసలు కన్నేసిందే లిక్కర్ మీద.
ఎంత మద్యాద్రి దావాద్ర ఏమంటావు చూసావా, నీళ్ళు నీళ్లు తాగాలనిపిస్తే దావాద్రి అంటాం. ఇతనికేంటి, ఇతనికి లిక్కర్, అసలు నీళ్లు తాగినట్టు లిక్కర్ తాగేసిన పరిస్థితి, లిక్కర్ డబ్బులు తాగేసిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు సరే పాలసీ మేకింగ్ అట్లా అయింది కదా, నెక్స్ట్ ఆఫీసర్ల నియామకం. ఇప్పుడు అజయ్ కల్లం అంట దీంట్లో
ఏ వన్ ఏ టూని నియమించింది అసలు అజయ్ కల్లం అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
ఏ టూ ఏ త్రీ ఏది ఆ వాసుదేవరెడ్డి నేను సత్యప్రసాద్ని నియమించిందే అజయ్ కల్లం సిఫారసు. What next? పిలిచారా అజయ్ కల్లంని?
లేదు.
విచారించారా? వాంగ్మూలం ఇచ్చాడా? అప్రూవర్గా మారాడా? లేకపోతే అసలు అరెస్టా? ఇప్పుడు లిక్కర్ కేసులో మరో ఐఏఎస్ మాజీ అరెస్ట్ అవుతాడా?
ఓకే.
ఆల్రెడీ ఒక ఐఏఎస్ ఎవరైనా, అదే అదే ఐఏఎస్ఓ లేకపోతే అండమాన్ ఎస్ఓ నాకు తెలియదు కానీ ఇప్పుడు ఆయన ఎవరు, ధనుంజయ రెడ్డి, ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు కదా. ఇప్పుడు మరి అజయ్ కల్లం కూడా అరెస్ట్ తప్పదా? ఇప్పుడు మనం చూసాం సత్యప్రసాద్ని ఆయన రికమెండ్ చేశాడు సిఫారసు. రెవెన్యూ స్పెషల్ సెక్రటరీకి లేఖ రాశాడు, అతన్ని మరి దీనికి స్పెషల్ ఆఫీసర్గా వేయండి అని. ఇప్పుడు ఇక్కడ ఇతనెవరు, వాసుదేవరెడ్డి డిప్యుటేషన్లో ఉన్నాడు రైల్వేస్లో, అతన్ని పట్టుకొచ్చారు. అసలు గమ్మత్తు ఏంటంటే సిఫారసు చేసింది అజయ్ కల్లం, కానీ నియమించింది జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రే నియమించాడు. వాసుదేవరెడ్డిని డిప్యుటేషన్ మీద ఇక్కడికి తీసుకొచ్చుకుంటే రెండు పోస్టులు పెట్టారు సిఎస్ దగ్గర. అప్పుడు ఉన్నటువంటి ఆ వివేక్ యాదవో లేకపోతే రజత్ భార్గవో వాళ్ళు ఏంటి రెండు పోస్టులు మీ ఇష్టం వచ్చింది ఇవ్వండి అన్నారు. ఒకటేమో ఇది బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, ఇంకొకటేమో డ్రింకింగ్ వాటర్ ఇది రక్షిత తాగునీటి కార్పొరేషన్కి ఎండీగా పెట్టమంటే ఎల్విఎం మామూలాడా? ఎల్వి ప్రసాద్ ఎంతమంది సీఎంలను చూశాడు, హనుమంతుడి ముందు కుప్పిగంతుల. వెంటనే ఎల్వి ఏం చేశాడు, అతని రక్షిత తాగునీటి కేసు పారేశాడు. రక్షిత తాగునీటి కేస్తూ అతన్ని ఎండీగా పెడుతూ సీఎం దగ్గరకు ఫైల్ పంపిస్తే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఆల్రెడీ అతన్ని నియమించేశామన్నాడు, అపాయింట్మెంట్ అయిపోయింది అన్నాడు. మూడు రోజుల క్రితమే అతన్ని బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టేశామన్నాడు. ఎట్లా ఇక్కడ సీఎం ఫిక్స్ అయ్యాడో అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి అక్కడే ఫిక్స్ అయిపోయాడు. వాసుదేవరెడ్డి నియామకం సిఎస్ని తోసిరాజని, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చేయాల్సిన పని కూడా ముఖ్యమంత్రి చేస్తే ముఖ్యమంత్రికి ఏంటది అంత స్పెషల్ ఇంట్రెస్ట్? అతన్ని మళ్ళీ అజయ్ కల్లా ఏం చేశాడు, రెండు పోస్టులు పెట్టాడు. నువ్వేంటి అసలు నీ పోస్ట్ ఏంటి?
నువ్వు అంతకుముందు సీఎస్గా చేస్తే చేసి ఉండొచ్చు, ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుగా నిన్ను తీసుకున్నారు, అడ్వైజర్ కదా. జగన్మోహన్ రెడ్డికి అడ్వైజర్గా ఉండాల్సిన అజయ్ కల్లాం ఎలా మార్చాడు, ఎలా చేశాడు? అప్పటినే అతన్నే బెవరేజెస్ డిస్టిలరీస్ కూడా ఎండీగా పెట్టమన్నారు. రెండు పోస్టులు ఇచ్చారు వాసుదేవరెడ్డి. ఇక వాసుదేవరెడ్డి రెండు దున్నుకున్నాడు, అటు ఇటు డమ్మింగ్ చేసి పారేశారు. ఇక మొత్తం ధనుంజయ రెడ్డి వీళ్ళే. ఇప్పుడు ధనుంజయ రెడ్డి శాసిస్తాడు, మరి వాసుదేవరెడ్డి పాటిస్తాడు అన్నట్టుగా నడిపిన దీంట్లో ఇక్కడ ఇప్పుడు ఈ అనుబంధ ఛార్జ్షీట్ టోటల్గా జగన్మోహన్ రెడ్డిని ఫిక్స్ చేసి పారేసింది. ఏ తేదీన ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు, ఏ తేదీన ఆయన ప్రమాణ స్వీకారం జరిగింది, టోటల్గా ఈ లిక్కర్ పాలసీ అంతా కూడా జగన్ యొక్క కనుసన్నల్లోనే జరిగింది. వీళ్ళందరూ పావులు మాత్రమే తేలిపోయినటువంటి నేపథ్యంలో మీరు అన్నారు ఫైనల్ ఛార్జ్షీట్ లోపు ఏం జరుగుతుంది? ఇప్పుడు సెప్టెంబర్లో వేస్తారంటున్నారు ఫైనల్ ఛార్జ్షీట్. మొదటి ఛార్జ్షీటు వేసిన మూడు వారాల తర్వాత ఇప్పుడు ఈ అనుబంధ ఛార్జ్షీటు వేశారు. దాంట్లో ఒక నూట పాతిక పేజీలు అనుకుంటా, దగ్గర దగ్గర పదహారు పదిహేడు వాల్యూమ్స్. ఫస్ట్ ఛార్జ్షీట్ మూడు వందల ఐదు పేజీల్లో పడింది. ఇప్పుడు రెండో ఛార్జ్షీట్ కంప్లీట్గా సీఎంఓ చుట్టూతా తిరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం, ధనుంజయ రెడ్డి పాత్ర, లేకపోతే ఆయన ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి పాత్ర, నెక్స్ట్ ఆయన cement factory finance director Balaji Govindappa, వాళ్ళు ఎలా ఎలా వాళ్ళు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు కలిశారు, సిండికేట్లతో వాళ్ళ సమావేశాలు, లిక్కర్ కంపెనీ ప్రతినిధులతో వాళ్ళ యొక్క చాటింగు, మొత్తం ఇవాళ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ రిట్రీవ్ చేసింది.
ఓకే.
వాళ్ళ వాట్సాప్ చాట్స్ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ధనుంజయ రెడ్డి ఎక్కడ ఆస్తులు కొన్నాడు, కొడుకు పేరు మీద ఏం కొన్నాడు, లేకపోతే ఆయన మరదల పేరు మీద ఏం కొన్నాడు, లేకపోతే బాలాజీ గోవిందప్ప ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నాడు. ఏది బాలాజీ గోవిందప్ప కొడుకు, మరి కూతురు, భార్య, ముగ్గురు పేరు మీద మరి హైదరాబాద్ చుట్టుపక్కల కొన్న ఆస్తులు. నెక్స్ట్ మరి కృష్ణమోహన్ రెడ్డి అసలు అబ్బో మామూలు వ్యక్తి కాదు. కృష్ణమోహన్ రెడ్డిని చూస్తే జగన్కి జాలేస్తుంది అంటాడు. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి ఏంటి అసలు ఆర్డీఓగా కర్నూల్లో అబూ సలేం మోనికా బేడీకి నివాస పత్రం ఇచ్చాడు. ఏది ఇంటర్నేషనల్ టెర్రరిస్టులకే ఇతనేంటి కర్నూలులో నివసిస్తున్నారన్న సర్టిఫికేట్లు ఇచ్చిన క్యారెక్టర్ ఇది Krishnamohan Reddy. Krishnamohan Reddy Rohit Reddy company, Snigdha Reddy అంట ఎవరు, కృష్ణమోహన్ రెడ్డి కోడలు, ఆమె పేరు మీద కొన్న ఆస్తులు, పెట్టిన కంపెనీలు అన్నీ ఫిక్స్ అయినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏంటి జగన్మోహన్ రెడ్డి బినామీలుగా వీళ్ళందరూ మద్యం డబ్బు మూడు వేల ఐదు వందల కోట్లు కాదు, ముప్పై ఐదు వేల కోట్లు.
sir
వీళ్ళు మింగింది, వీళ్ళు పంచుకున్నది, వీళ్ళు స్వాహా చేసింది దగ్గర దగ్గర మనీ లాండరింగ్ ముప్పై ఐదు వేల కోట్లు అనమాట. నువ్వు దాని పక్కన సున్నా పెట్టేసుకోవటమే.
సార్.
ముప్పై ఐదు వందల పక్కన సున్నా పెడితే ముప్పై ఐదు వేల కోట్ల స్కామ్ ఇది.
ఓకే.
దేశంలో ఇటువంటి స్కామ్ అసలు నభూతో
నా భవిష్యత్. <laughs>
ఏది ఏపీ లిక్కర్ స్కామ్ లాంటిది గతంలో జరగలేదు, ఇక భవిష్యత్తులో కూడా జరిగే అవకాశం లేదనుకుంటా.
ఓకే.
అట్లా వీళ్ళు మనీ రూటింగ్, మనీ లాండరింగ్, నాలుగు ఖండాలు, ఒక అరవై దేశాలకు మనీ లాండరింగ్ చేశారంటున్న పరిస్థితుల్లో ఇప్పటిదాకా దర్యాప్తు సిట్టే, అసలు ఈడీ రాలా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి ఎప్పుడు దిగుద్ది, దిగితే ఇంకేం జరుగుద్ది? ఇప్పుడు ఈ అనుబంధ ఛార్జ్షీట్లో రిటైర్డ్ ఐఏఎస్ అజయ్ కల్లం పాత్రే కాదు, మరి ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయుల పాత్ర కూడా. పిఎస్ఆర్ ఆంజనేయులు మరి తాడేపల్లిలో అక్కడ ఒకటి డెన్లో వీళ్ళందరితో మీటింగ్స్, సీటింగ్ సిండికేట్ వాళ్ళందరితో కూడా. అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు మరి మళ్ళా ఈ కేసులో అరెస్ట్ అవుతాడా? ఇప్పుడు ఆల్రెడీ మెడికల్ బెయిల్పై ఉన్నట్టున్నాడు.
అవును. Okay okay sir, thank you so much.